నమస్తే అండి, నా పేరు పార్థసారథి. నేను పర్యావరణ రక్షణ కోసమని కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూనే ఉన్నాను. ఈ దామగుండం క్షేత్రంలో వచ్చిన తర్వాత ఇక్కడున్న పరిస్థితులు స్వామి ద్వారా తెలుసుకోవడం జరిగింది కొన్ని నెలల ముందు. అయితే ఈ Vikarabad లో మనకు జంట అడవులు ఉన్నాయి. అనంతగిరి ఒకటి, దాని తర్వాత దామగుండం క్షేత్రం ఒకటి. ఈ దామగుండం అనేది చాలా రిచ్లీ, చాలా డెన్స్ ఫారెస్ట్ ఏరియా ఇది. ఇక్కడ ఫ్లోరా అండ్ ఫోనా చాలా చాలా గొప్పగా ఉంది. బయోడైవర్సిటీ రిచ్ ఏరియా ఇది చాలా. సో దీంట్లో ఉన్న చెట్లు చాలా అరుదైన చెట్లు, అరుదైన పక్షులు, అరుదైన జంతువులు ఇక్కడ చాలా చాలా ఉన్నాయి. సో ఇవి గనక మనము ఏ కారణంగా అయినా సరే ఒకసారి పోగొట్టుకుంటే మళ్ళీ దాన్ని తిరిగి మనం చేర్చడం అనేది చాలా ఇంపాసిబుల్. అది ఒక చెట్టు పెట్టగలుగుతాం కానీ but we cannot bring the biodiversity. మొత్తం అంతా దానికి కావాల్సిన మొత్తం లోపల ఎన్ని జీవాలు ఉన్నది వీటిని తీసుకురావడం అనేది మనకి అసాధ్యమైన పని. సో ఒక రేడార్ స్టేషన్ ఇక్కడ వస్తుంది అనేది, ఆ రేడార్ స్టేషన్ గురించి తెలుసుకుంటే నేవల్ రాడార్ స్టేషన్ ఇక్కడ వస్తుంది. దాని గురించి చాలా చాలా ప్రపంచంలో ఇంకా అమెరికాలోనూ రష్యాలో కూడా ఇలాంటి రాడార్ స్టేషన్, దాంతో ఉన్న పరిణామాలు ఏదైతే ఉన్నాయో అక్కడ జనాలందరూ సఫర్ కూడా అవుతున్నారు రకరకాలుగా. దాంతో ఎమిట్ అయ్యే రేడియేషన్ ఏదైతే ఉందో అది చాలా రకరకాలుగా చాలా లాస్ చేస్తుంది మొత్తం అన్ని రకాలుగా. సో స్పెషల్లీ ఈ క్షేత్రంలో ఇక్కడున్న 2900 ఎకరాలు అడవిని దానికి ఇచ్చేయటం అనేది చాలా దుర్మార్గము. మనము ఒకసారి ఈ తెలంగాణ స్టేట్లో ఈ ఫారెస్ట్ కనుక పోగొట్టుకుంటే కనుక దీన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవటం అనేది అసాధ్యం. ఇది జరగని పని. ఆక్సిజన్ అనేది మనకి చాలా చాలా important. These are all oxygen. మనకి జీవవాయువు అనేది ఈ అరణ్యాల నుంచి మనకి వస్తుంది విపరీతంగా. మనం అందరం బతుకుతున్నాం అంటే రేపు పొద్దున పిల్లలకి కనీసము మనము చాలా చాలా కోల్పోతున్నాము. సో కనీసం ఒక ఆక్సిజన్ ని సృష్టిస్తున్న ఈ అరణ్యమైన మనం పిల్లలకి ఇవ్వగలిగితే అది చాలా గొప్ప విషయంగా మనం భావించాలి. అందుకనే దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద పూర్తిగా ఉంది. రేడార్ స్టేషన్ అంటారా, అది నేషనల్ సెక్యూరిటీ కోసం అంటున్నారు, అది సరే, అది పెట్టుకోవడానికి చాలా ఆల్టర్నేటివ్స్ దొరకచ్చు. But we don't want national security at the cost of cutting down the forest. ఇది మొన్న ఎప్పుడైతే కొన్ని నెలల నుంచి ఇక దీని గురించి చర్చ బాగా మొదలైంది. ఇదంతా మొత్తం అంతా వాళ్ళకి నేవీ వాళ్ళకి అప్పచెప్పే ప్రక్రియలన్నీ మొత్తం దాదాపుగా అయిపోతున్నట్టు ఉన్నాయి. ఇప్పుడు చాలా దుఃఖమైన పరిస్థితి ఏంటంటే అరణ్యాన్ని ఖాళీ చేస్తున్నారు, తగలబెట్టేస్తున్నారు. ఫస్ట్ ఏమనంటే ఖాళీగా ఉన్న ప్లేసెస్లోనే వాళ్ళు బిల్డింగ్స్ అన్ని కడతా అన్నారు.
ఒక్క చెట్టు కూడా కొట్టకుండా మేము చేస్తాము అనేసి మొన్న మొత్తము మన ఫారెస్ట్ మినిస్టర్ గారు చెప్పారు ప్రెస్ మీట్లో.
అయితే పాపం చెట్లు కొట్టరేమో అని చాలా ఆశగా ఉన్నాము, కానీ మరి చెట్లు కొట్టలేదు. కొట్టకుండానే ఈ ఫారెస్ట్ ఎంత డెన్స్గా ఉండేదంటే ఒక నెల క్రితం కూడా ఈ ఫారెస్ట్ అంతా మొత్తం డెన్స్గా ఉండేది. మనిషి తిరగటానికి చాలా కష్టమైన ఫారెస్ట్ని చెట్లు కొట్టాల్సిన అవసరం కంటే మొత్తం కాల్చేశారు టోటల్గా. అంటే ఇంత మేము ఊహించలేదు. ఎకరాలు ఎకరాలు మొత్తం అంతా కాల్చేస్తారు. ఇప్పుడు ఆల్మోస్ట్ నియర్లీ 300 ఎకరాల దాకా కాల్చేశారు ఫారెస్ట్ అంతా మొత్తం. To show it as it is a vacant land. మొత్తం ఇక్కడ ఏం చెట్లు లేవు, వెజిటేషన్ లేదు అని చూపించడం కోసం చెట్లు కాల్చేస్తున్నారు మొత్తం అంతా. ఇది చాలా బాధాకరమైన విషయం. మొత్తం కాల్చి కాల్చి మొత్తం ఎడారి అయిపోతుంది చెట్లంతా.